భవానీదేవి అయితే కృష్ణ మురారి వాళ్ళతో శ్రీరామనవమి పూజ చేపిస్తూ ఉంటుంది. ఇక మురారి కృష్ణ అయితే చాలా హ్యాపీగా శ్రీరామనవమి చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ పూజ చేస్తూ ఒకరినొకరు చూసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక శ్రీరామనవమి నవమి పండగ రోజు వీళ్ళకి పిల్లలు పుట్టాలని భవానీదేవి అయితే మొక్కుకుంటూ ఉంటుంది. ఇక ముకుంద అయితే వాళ్ళందరికీ డ్రింకులు రెడీ చేస్తూ ఉంటుంది. ఆ ఒక డ్రింక్లో మత్తు మందు కలుపుతూ ఉంటుంది. ఆ మందు వల్ల కృష్ణకి పిల్లలు పుట్టకుండా ఉండాలని ఆ మందు కలుపుతూ ఉంటుంది. అలా దేవుడా, నాకు ఈ ఈ సంవత్సరం అంతా ఏమీ లేదు, కృష్ణకి పిల్లలు పుట్టకుండా ఉంటే చాలు అని చెప్పి ఒక గ్లాసులో మందు కలుపుతూ ఉంటుంది. అలా అందరూ అందరికీ ఆ మందు కలిపి ఇస్తూ ఉంటుంది. అందరూ అది తెలియక తీసుకుంటూ ఉంటారు. కృష్ణకి అయితే ఏ గ్లాసులో మందు కలిపిందో ఆ గ్లాసే ఇస్తూ ఉంటుంది. కృష్ణ అది తెలియక తాగేస్తూ ఉంటుంది. ఇక మురారి అందరూ వాళ్ళైతే ముకుంద తెచ్చిన డ్రింక్ చాలా బాగుందని చెప్పి తాగేస్తూ ఉంటారు. ఇక కృష్ణ కూడా ఈ డ్రింక్ చాలా బాగుంది అని చెప్పి తాగేస్తూ ఉంటుంది. కృష్ణ అది చూసి ముకుంద అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. Thanks Krishna, ఏది ఫలించకపోయినా ఈ ప్లాన్ వర్కౌట్ అయ్యిందని చెప్పి ముకుంద కాస్త కృష్ణ కాస్త చూసి నవ్వుతూ ఉంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కృష్ణ అది తెలియక డ్రింక్ మొత్తం తాగేస్తూ ఉంటుంది.